చాలు అంటున్నా. ఎక్స్ట్రా
చూస్తే.
పెద్ద బావ ఇష్టమా నీకు? బావని చూస్తున్నా. హాయ్ అండి అందరికీ, welcome to soujusanthoshvlogs. మరి ఎలా ఉన్నారు, బాగున్నారా? ఇది వచ్చేసి ఊరెళ్ళే రోజు వ్లాగ్ అండి. ఇంకా ఆ రోజు వచ్చేసి నేను మార్నింగ్ 4 o'clockకి లేసాను. ఇంకా లేచి ఇల్లు ఊడ్చి ఇల్లు తుడుస్తున్నాను. ఇంకా నైటే కిచెన్ కౌంటర్ టాప్ బోల్ అన్నీ తోమేసి పెట్టేశాను. వచ్చేసరికి కాస్త నన్ను నీట్గా ఉంటుంది కదా అని చెప్పేసి. ఇంకా మేము 2-3 డేస్ ముందు కొంచెం సామాన్ అంతా సదురుకున్నాం అన్నమాట. మా ఆయన వచ్చిన తర్వాత ఇంకా అవసరం లేని చెత్త అంతా బయట పెట్టేశాను, మార్నింగ్ పడేసి వెళ్ళొచ్చు అని చెప్పేసి. ఇంకా నైటే బ్యాగ్లు అయితే ప్యాక్ చేసుకొని పెట్టుకున్నాం. ఇంకా పిల్లలు అయితే స్నానం చేసుకొని రెడీ అయ్యి కూర్చున్నారు. మా చెర్రికి షూలేస్ కట్టడం రాదన్నమాట, అందుకే వేసుకొని కూర్చున్నాడు. ఇంకా నేనే కట్టేశాను అన్నమాట. ఇంక ఇప్పుడైతే క్యాబ్ బుక్ చేసుకోవాలి, కానీ ఒక్కొక్కసారి ఇక్కడ నుంచి లేట్ అవుతుంది. ఇంకా అందుకనే కాస్త ముందుగా వెళ్దామని చెప్పేసి మా హస్బెండ్ అన్నాడు. ఎప్పుడైనా అంతే, 1 hour 1.5 hour ముందు తీసుకెళ్తాడు మా ఆయన. అది అలవాటు అయిపోయింది మాకు. టెన్షన్ టెన్షన్గా ఎందుకు వెళ్ళాలని చెప్పేసి. ఒకసారి పండుగ ముందు ఇలానే వెళ్తే మేము ఎక్కిన 1 సెకండ్లోనే ట్రైన్ మూవ్ అయింది. ఇంక అప్పటి నుంచి ఇంకా మరీ ఎక్కువ అన్నమాట, ముందు జాగ్రత్త ఎక్కువ అన్నమాట. నాకు కూడా టెన్షన్ అవుతుంది ఎక్కడికన్నా వెళ్ళాలంటే, 1 అవర్ ముందు వెళ్ళినా కూడా అలానే అనిపిస్తుంది. ఇంకా వెళ్ళే ముందు అయితే సైకిల్ లోపల పెట్టేశాడు మా హస్బెండ్. సైకిల్ కొన్న కొత్తలో బయట పెట్టేసామన్నమాట మేము. బయట అంటే ఇక్కడ గ్యాప్ ఉంటుంది కదా, మేము వచ్చే ప్లేస్ గ్యాప్లో అక్కడ పెట్టేశాము. ఎవరో తెలియదు, టైర్ని అయితే దారుణంగా గుచ్చారండి. ఆ ట్యూబ్కి ఒకే ప్లేస్లో 5 పంచర్స్ అయ్యాయి. ఆ ట్యూబ్ మొత్తం 2-3 ప్లేసెస్లో పంచర్ చేశారు. పంచర్ అతికేయడానికి వెళ్తే ఆ షాప్ అతను అసలు ఈ ట్యూబ్ వర్క్ అవ్వదు, కొత్తది వేయించుకోవాలని చెప్పాడు అన్నమాట. అప్పుడు 500 బొక్క పడినాయి మాకు. మళ్ళీ ఒక టైర్ కూడా కాదు, 2 టైర్స్ అలానే అయ్యాయి. అందుకని ముందు జాగ్రత్తగా ఎప్పుడు ఇలా వెళ్ళినా ఇంకా సైకిల్ లోపల పెట్టేసి వెళ్తున్నాము. ఇంకా మేమైతే మెయిన్ గేట్ దగ్గరికి వెళ్ళి ఆటో are cab book చేసుకుందామని చెప్పేసి వెళ్తున్నాము. 6 o'clockకే ఇక్కడికి వచ్చాము. 7:45కు మాకు ట్రైను. ఇంక ఇప్పుడు వచ్చేసరికి 6:15 అయింది. క్యాబ్ ఎంత బుక్ చేసినా బుక్ అవుతుంది, బట్ క్యాన్సిల్ చేస్తున్నారు ఎందుకో ఏమో. ఆ తర్వాతనైతే ఇంకో ఆటో బుక్ అయింది. ఇంకా మేమైతే వచ్చేసి ట్రైన్లో కూర్చున్నాం. అప్పటి వరకు ఇంకా ట్రైన్లో లైట్ కూడా ఆన్ చేయలేదు. మా ఆయనతో నేను అంటున్నాను అనమాట, ఎప్పుడు తీసుకొచ్చినా 1 అవర్ కంటే ఎక్కువ ముందే తీసుకొస్తావు, ఇంక ఇప్పుడు ఏం చేయాలి, ఇక్కడ బోర్ కొడుతుంది, కాస్త లేట్గా వస్తే ఏమైంది చెప్పు అని అంటే, ట్రైన్ వెళ్తా ఉంటే పరిగెత్తుకుంటూ ఎక్కితే బాగుంటుంది కదా అని చెప్పేసి అంటున్నాడు అక్కడ.
నా కోడలేదే లడ్డులు.
ఫస్ట్ అప్పుడు చూసినావా?
నీకు ముచ్చట్లు కావాలానే?
ముచ్చటనే కావాలి, ముచ్చటే కావాలి.
లడ్డులు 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 లడ్డులు.
చూస్తే పళ్ళు లేవు.
బంగారం బంగారం. నీతో షార్ట్లు తీద్దాం మనం, ఓకేనా? వస్తానవా?
పండుకుంది.
పండుకుందా?
పోయొచ్చినావా? ఆగం చేసింది పన్నది. నైస్ కడి.
ఇష్టమారా లడ్డులు? ఏ బావ పెద్ద బావ ఇష్టమా? పెద్ద బావ ఇష్టమా నీకు? బావని చూస్తున్నావు, ఈ బావ ఇష్టమా? ఇద్దరిని చూస్తుంది.
ఇద్దరిని అటు
అమ్మా
అంటే పిలుస్తాంది.
ఏమో అంటుంది.
బావా బావా అంటుందిరా.
దాని లాంగ్వేజ్ అంటున్నా.
దాని లాంగ్వేజ్ అంటుంది.
చూసి చూసి అంటాంది ఇక.
నువ్వు మాట్లాడట్లేవు అని అదే మాట్లాడుతుందిరా. బొంగరు తల్లి రో, బొంగరు తల్లి.
మమ్మీ నాలుగొకసారి అంటే నువ్వు చెప్పకాడ పెట్టుకుంటే నాలుగొకసారి.
లడ్డులు. అవ్వ చూడరా, నిన్నే నాన్ స్టాప్ గా చూస్తుంది కంటిన్యూస్ గా, కళ్ళు రెప్ప కొట్టకుండా. మా కోడల్ని చూడక చాలా మంత్స్ అవుతుందండి, దగ్గర దగ్గర 4 మంత్స్ అవుతుంది. 21st అప్పుడు వచ్చాక అట్లా వచ్చి ఇట్లా వచ్చేసాము. ఇంకా మా హస్బెండ్ అయితే పుట్టిన దగ్గర నుండి అసలు చూడనే లేదు. ఇంక ఈరోజు వచ్చేసి తను వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ పెళ్ళికి వస్తా అని చెప్పేసి. అసలు మేము ఊరికి ఎందుకు వచ్చామంటే మా కజిన్ బ్రదర్ది మ్యారేజ్ ఉంది, అందుకోసమే మేము వచ్చాము. ఇంకా మా చిన్నమ్మ వాళ్ళు అయితే గాజులు వేపిస్తున్నారు అందరికీ. ఇంకా హల్దీ ఫంక్షన్ రోజు మార్నింగ్ అందరికీ గాజులు వేపిస్తారన్నమాట. ఇంకా మేము కూడా వేసుకున్నాము. ఆ తర్వాత కొన్ని క్లిప్స్ అయితే నేను షూట్ చేశాను. ఇంకా చెర్రీ దీపు నైసి అయితే ఈ హౌస్తో ఆడుకుంటున్నారు. నేనే నైసికి కొనిచ్చాను అన్నమాట. అది సరిగా ఆడట్లేదట దాంతో. ఇంకా చెర్రీ దీపు వాళ్ళు వచ్చినప్పుడు ఆ కింద చాపేసుకొని ఆడుతున్నారు. ఓకే అండి, వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.